ఇదిగోండి, అన్ని ఉండలు కట్టుకునేస్తున్నాను. ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుంటామండి. ఇదిగోండి, మనం ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చేద్దాము. ఫస్ట్ దీన్ని టేస్ట్ చేద్దాం ఎట్లుందో. చాలా బాగుందండి. కారం ఉప్పు అంత కరెక్ట్గా సరిపోయినాయి మనకు. ఈ సద్ద రొట్టెలను మధ్య మధ్యలో ఇట్లా చెనక్కాయ విత్తనాలు ఉన్నాయి చూడండి, పల్లీలు నములుతా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి మనకు. ఇప్పుడు ఒకసారి గుత్తొంకాయ ట్రై చేస్తాం. ఇది కూడా చాలా బాగుందండి. మూడు మంచి టేస్ట్గా వచ్చినాయి మనకు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ భోగి అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.